హలో అండి, I'm Manu, Ayurveda and mental health trainer. చాలామందికి ఈ రోజుల్లో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి ఎక్కువగా అవుతున్నాయి. అసలు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి, ఇవి ఎందుకు ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తున్నామనని మనం మాట్లాడుకుంటే, ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి మనకి వెనకటి నుంచే ఉన్నాయండి, పాత రోజుల్లో కూడా ఉన్నాయి. కాకపోతే అప్పట్లో వీటి గురించి అంత అవేర్నెస్ లేదు. అండ్ సోషల్ కమ్యూనికేషన్ అనేది అప్పట్లో వాళ్ళకి తక్కువగా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి వాళ్ళ హోమ్ ఉంది, వాళ్ళ హౌస్ ఉందనుకోండి, ఆ హౌస్ చుట్టూ ఉండే ఆ 4-5 ఇల్లులు, లేదు అంటే వాళ్ళకి తెలిసిన ఆ కొంతమంది ఆ రిలేషన్స్ మాత్రమే తెలుస్తుంది. ఇంకా బయటకు వెళ్ళడం అంటే ఎడ్యుకేషన్ అని, జాబ్స్ అని, బిజినెస్ అని, అండ్ ట్రావెలింగ్స్ అని, ఇంత టెక్నాలజీ అనేది అప్పట్లో అప్డేట్ అవ్వలేదు కాబట్టి కొంతమందికి మాత్రమే అన్నీ తెలుసు, కొంతమందికి చాలా వరకు ఏమీ తెలియదు. అయితే అప్పటి రోజుల్లో కూడా వీళ్ళకి చాలా రకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లైక్ బొల్లి అనేవాళ్ళు, లేదు అంటేనేమో మనకి సోరియాసిస్ ఉంది కదా, సో ఈ సోరియాసిస్ని గజ చర్మ కుష్ఠం అనేవాళ్ళు, కొంతమంది దీన్ని కుష్టు వ్యాధి అని కూడా అన్నారండి అప్పట్లో తెలియని వాళ్ళు. అండ్ కొంతమందికి వాతరక్తం అని కూడా అంటూ ఉండేవాళ్ళు. ఇలాగా ఈ వీటన్నిటిని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు. సోరియాసిస్ కానీ, లేదు అంటే వటిలిగో అంటే ఈ బొల్లి వ్యాధి, బొల్లి మచ్చలు అంటుంటారు కదా, దీనిని కానీ, and thyroid also one of the auto immune disease అని మనం మాట్లాడుకోవచ్చు ఇది కానీ. అండ్ అప్పట్లో రాచపుండు వచ్చింది అని మాట్లాడుకునేవాళ్ళు కొంతమంది. రాచపుండు అంటే ఈ రోజుల్లో మనం దానికి మన సైంటిఫికల్ నేమ్ వచ్చేసి క్యాన్సర్ అని ఉనింది. సో ఇవన్నీ ఏంటి అంటే one of the auto immune diseases. అయితే వీటిలో మనకి ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నది సోరియాసిస్. సోరియాసిస్ అనేది బాగా ఎక్కువైపోతుందండి. అసలు ఎలా ఉందంటే 100లో ఒక ఇద్దరికి ముగ్గురికైనా సోరియాసిస్ని చూస్తున్నాం మేమైతే. ఇది నార్మల్గా ఉంటే ప్రాబ్లం లేదు, కానీ చాలామందికి డాండ్రఫ్ లాగా రాలిపోతూ ఉండడం, బాగా దురద పెడుతూ ఉండడం, పెయిన్స్ ఉండడం, ఈ గోర్లు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పొట్టు పొట్టుగా పొడిలాగా రాలిపోతూ ఉండడం, ఈ నెయిల్ కలర్ చేంజ్ అయిపోవడం, అంటే ఈ గోరు రంగు అనేది మార్పు రావడం. అండ్ దాంతోపాటు కొంతమందికి బాగా రూపాయి బిల్లంత మచ్చల్లాగా వస్తూ ఉంటాయి, కొంతమందికి అరచేతంత మచ్చల్లాగా ఉంటుంది, కొంతమందికి చూసుకుంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మోకాలు కింద వరకు కూడా మొత్తం రెడ్గా ప్యాచెస్ ప్యాచెస్గా వస్తూ ఉండడం, చాలా కాంప్లికేషన్స్ అనేవి, చాలా ప్రాబ్లం అనేది సోరియాసిస్ ఉన్న వాళ్ళు చూస్తూ ఉన్నారు. అయితే ఫస్ట్ దీనికి వీళ్ళు చెక్ చేసుకోవాల్సింది వీళ్ళకి హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటూ ఉండాలి. అండ్ వీళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వీళ్ళు ఏమైనా పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్లో ఉంటే ఆ పొల్యూషన్కి కొంచెం దూరంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి స్కిన్ ఎప్పుడూ కూడా డ్రై అవ్వకుండా ఉండాలి. అంటే చర్మం పొడి బారకుండా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా చర్మం అనేది కొంచెం తేమలాగా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. న్యాచురల్ ఆయిల్స్ బాడీకి, స్కిన్కి అప్లై చేసుకోవడం అలవాటు చేసుకోవడం, కొంచెం పులుపు, ఉప్పు, కారం ఇటువంటివి తక్కువగా తినడం, ఏమన్నా ఐరన్ డెఫిషియన్సీస్ లాంటివి ఏమన్నా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, లేదు అంటే విటమిన్ డి అండ్ B12 ఏమన్నా తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా అనేది కరెక్ట్ చేసుకుంటూ ఉండడం. ఇవన్నీ చేస్తూ ఉంటే కొంచెం సోరియాసిస్ని అదుపులో పెట్టుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారు అంటే రకరకాలుగా క్రీమ్స్, ఆయిల్స్ వాడుతూ ఉంటారు. అలా కాకుండా న్యాచురల్ ఆయిల్స్ వాడండి, డైట్ ప్రాపర్గా ఫాలో అవ్వండి, మీకు సోరియాసిస్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఎవరైనా సోరియాసిస్ని తగ్గించుకోవాలి అంటే మన దగ్గర డైట్ ప్లస్ ఎక్స్టర్నల్ అప్లికేషన్స్గా న్యాచురల్ ఆయిల్స్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సోరియాసిస్ క్రీమ్ అండి. ఇది వచ్చేసి మనకి 50 గ్రామ్స్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి 100 గ్రామ్స్ సోరియాసిస్ క్రీము. ఇవి చాలామంది ఏంటి అంటే డాండ్రఫ్ ఎక్కువగా ఉండడం, లేదు అంటే కొన్ని క్రీమ్స్ ఉంటాయి, ఆ క్రీమ్స్ కొంచెం కలర్ చేంజింగ్గా ఉంటాయి. అవి బయటికి అప్లై చేసుకొని వెళ్ళినా కూడా క్లాత్స్ కండడం, చూడ్డానికి అదంతా కూడా రఫ్నెస్గా డ్రైగా కనిపించడం అలా ఉంటుంది. అలా కాకుండా సో ఇది న్యాచురల్గా మన సోరియాసిస్ ఉన్న స్కిన్ ఏదైతే ఉంటుందో అది కొంతమందికి బాగా రఫ్గా ఉండడం అండ్ దాంతోపాటు కొంచెం అనీజీగా అనిపించడం, అలాంటిది కలర్ కూడా వైట్గా కనిపిస్తూ ఉంటూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళందరూ ఈ క్రీము ఆ ఇన్ఫెక్షన్ ఉన్న చోట కానీ, లేదు అంటే ఆ పుండ్లు లాంటివి ఉన్న చోట కానీ అప్లై చేస్తే చాలా వరకు స్మూత్గా ఉండిపోయి ఆ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది 100 గ్రామ్స్ ఉంటుంది, ఇది వచ్చేసి 50 గ్రామ్స్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు మన దగ్గర ఇవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ సోరియాసిస్ ఆయిల్ కూడా ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి ఒక 1 hour or 2 hours బాడీకి అప్లై చేసుకొని చక్కగా స్నానం చేసినా కూడా మీకు ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉండింది. అయితే ఇవి అన్ని బాడీస్కి సూట్ అవుతాయా అంటే చాలా వరకు ఆల్మోస్ట్ మన దగ్గర వాడిన వాళ్ళందరికీ వాళ్ళ బాడీస్కి సెట్ అయ్యాయండి. కాకపోతే కొంతమందికి అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేదు అంటే వాళ్ళు ఇంతకుముందు ఏమైనా మెడికేషన్ తీసుకున్నా అలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం స్టార్టింగ్లో కొంచెం రెడిష్గా అనిపిస్తుంది, మళ్ళీ వెంటనే కంట్రోల్లోకి వచ్చేసింది. సో ఉన్నది నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. ఎవరైనా సోరియాసిస్ గురించి ప్రాపర్ డైట్ కావాలి, న్యాచురల్ హెర్బల్ ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద మన నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ ప్రొడక్ట్స్ని తీసుకున్నా కూడా మీకు ఈ సోరియాసిస్ అనేది కంట్రోల్ అవుతుంది.
అయితే మరి దురద ఉన్న వాళ్ళకి ఏంటి మేడం అంటే, ఖచ్చితంగా దురద ఉన్న వాళ్ళకి కూడా డైట్ ప్లస్ మెడికేషన్ ఉంటుంది. అవి ప్రాపర్గా ఫాలో అయితే ఆల్మోస్ట్ ఇచ్చింగ్ కూడా తగ్గుతుందండి. సో మన క్లినిక్ వచ్చేసి హైదరాబాద్లో ఉండింది. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ట్రీట్మెంట్స్ రెండు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.